సిద్దిపేట జిల్లా నాచారం దేవస్థానం డైరెక్టర్లుగా ఎన్నికైన జగ్గయ్య గారి శేఖర్, శ్రీమతి శ్రీ దేశపతి ఉషశ్రీ రాజశేఖర శర్మ మరియు సీఏలో ఉత్తమ ప్రతిభ కనబర్చి అత్యధిక మార్కులతో ఉత్తీర్ణత సాధించిన గుడాల ఇందిరా శ్రీవారికి ఇంటర్నేషనల్ వైశ్య ఫెడరేషన్ సిద్దిపేట జిల్లా అధ్యక్షులు నేతి శ్రీనివాస్, యువజన అధ్యక్షుడు ఎన్సీ సంతోష్, పట్టణ అధ్యక్షుడు కైలాస ప్రభాకర్, ఆర్యవైశ్య సంఘం నాయకుల ఆధ్వర్యంలో చిరు సన్మానం చేసి అభినందనలు తెలిపారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న మున్సిపల్ తాజా మాజీ చైర్మన్ రాజమౌళి, gajwel మాజీ ఉప సర్పంచ్ నంగునూరి సత్యనారాయణ, సెద్దు భిక్షపతి, ఎర్రం శ్రీనివాస్ మాట్లాడుతూ ఇంటర్నేషనల్ వైశ్య ఫెడరేషన్ వారి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న సమాజ సేవా కార్యక్రమాలు అభినందనీయమని, అలాగే ప్రముఖులను సన్మానించడం అభినందనీయమని నాచారం దేవస్థానం పాలక మండలి సభ్యులకు అభినందనలు తెలిపారు. అలాగే ఆర్యవైశ్య ముద్దుబిడ్డ ఇందిరాశ్రీ సీఏలో అత్యుత్తమ ప్రతిభ కనబర్చడం అభినందనీయమని అన్నారు. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున ఆర్యవైశ్య నాయకులు తదితరులు పాల్గొన్నారు.
నాకు ముఖ్యంగా నాకు ఈ అవకాశం ఇచ్చిన డైరెక్టర్ గారు నరసన్న, ఎందుకంటే వైశ్యులు ఉంటేనే బాగుపడతారనే ఉద్దేశంతో మార్కెట్ యార్డ్లో ముగ్గురు వైశ్యులు ఇచ్చాడు, నాచారం దేవస్థానంలో ముగ్గురు వైశ్యులు ఇచ్చాడు, అమ్మగారికి గజ్వేల్ నుంచి ఇచ్చాడు. ఆయన పూర్తిగా పేరు పేరున ఆయన అందరి తరఫున నమస్కరిస్తున్నాను, ఆయన ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఎందుకంటే ఆయన గౌరవించాలని చెప్పాలి. ఇంకొకటి మాకు ఇష్టం ఉంటుందన్న, నాకు ఆపదలో నాకు ఆదుకున్నాను. ఎందుకంటే మాకు ఏ మీద ఆయన రూపాయి పెట్టుబడి లేకుండా ఆయన పెట్టుబడి పెట్టి నాకు పార్ట్నర్షిప్ ఇచ్చి రైస్ మీద చేసిన ఆయన కూడా ఎప్పుడు రూపాయలు ఉండాలని, ఎందుకంటే సేవ నాకు భాగ్యం కల్పించాలని చెప్పాలని ఉద్దేశంతో చెప్తున్నా, ఏమనుకోవద్దు. మరి వైశ్య సోదరులందరికీ, ఎందుకంటే నాకు వాస్తవంగా నాకు తెలియదు ఫస్ట్ మా ఎక్కడ నాకు ఆయనే తెలుసు. ఎందుకంటే ఆయన దగ్గర నాకు బాగుంది చేద్దాం సేవ చేస్తాం భాగ్యం ఆయనే నాకు ఇప్పించిన మా ఇంకా ఆయన కూడా నమస్కరిస్తాను. మా వాసవి క్లబ్ సోదరులందరికీ పిలవంగానే ప్రతి ఒక్కరు వస్తారు, పెద్దలు చిన్నోళ్ళైనా నా గౌరవం.
పార్వతీ పదే హర హర మహాదేవ శంభో శంభో. ఈరోజు చాలా సుదినము. ఎందుకంటే సేవా తత్పరులు యోగ్యులైనటువంటి వారికి పదవి రావడం అనేది అమ్మవారి ఆశీస్సులు. ఈ కార్యక్రమ నిర్వహణ చేస్తున్నటువంటి మిత్రులు భిక్షపతి గారు, వేదిక పైన ఉన్నటువంటి ఈనాటి సన్మాన గ్రహీతలు, మా పౌరోహితులు, మనందరూ కూడా మార్గదర్శకులు, gajwel పట్టణాన్ని అన్ని విధాలుగా ఆధ్యాత్మిక
అంటే నేను ఇచ్చిన అంటే సాయంత్రంతోనే మా జీవితం నడుస్తుందని మా గర్వంగా చెప్పుకునే వాళ్ళం మా పిల్లలకి.
అంటే మా వేదిక మీద వచ్చిన తర్వాత మీ అందరి సపోర్ట్తోనే మేము కూడా ఉన్నత చదువుకోగలిగాం. దానికి మెయిన్ కారణం మీ సపోర్టే. ఇంకో విషయం ఏంటంటే, వైశ్యులు అంటే మీరు ఎక్కడుంటే అక్కడ దానం, ధర్మం, దాతృత్వం అంటేనే వైశ్యులు. ఇంకా మా జగ్గయ్య గారి గురించి చెప్పాలంటే, మా నాన్నమ్మ వాళ్ళు వాళ్ళు మిమ్మల్ని చాలా మంది ఎంత బాగా చదువుకున్నా గౌరవం, ప్రేమ అంటే ఇంతకంటే అని చాలా వాళ్ళు అనుకునేవాళ్ళు. ఇంకా చాలా చెప్తున్నా.